ఆనంద భైరవి రోహిత్కి అనన్యకు హారతి ఇస్తుంది, బొట్టు పెడుతుంది, లోపలికి రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగమ్మి అని కాంచన లోపలికి వెళ్ళి కలశం చెంబు తీసుకొచ్చి గడప మీద పెడుతుంది. అమ్మి ఆ చెంబును తన్ని లోపలికి రామ్మి, అది వీలా ఆచారము అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. వాళ్ళకంటే కాస్త ఆలస్యంగా పెళ్ళైనా కూడా నువ్వే ఈ ఇంటి పెద్ద కోడలివి అమ్మి, ఆచారాలు కరెక్ట్గా పాటించాలి అని కాంచన చెప్తూ ఉంటే అనన్య చెంబుని గట్టిగా తంతుంది. ఇక దాంతో దానిలో ఉన్న బియ్యం అంతా కూడా వచ్చి ఆనంద ముఖం మీద పడతాయి. ఆనంద ముఖానికి చెయ్యి అడ్డుగా పెట్టుకుంటుంది. అందరి ఆశీర్వాదాలు తీసుకోండి అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు లీలావతి దగ్గరకు వెళ్ళి కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఇష్టం లేకపోయినా కోటేశ్వరరావు లీలావతి ఆశీర్వదిస్తారు. ఇంకా అనన్య రోహిత్ ఆనంద భైరవి కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఆనంద భైరవి అలానే కోపంగా చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించానని చెప్పండి, అప్పుడే మీ కాళ్ళ మీద నుంచి లేస్తాను అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు ఆనంద భైరవికి సైగ చేస్తాడు. ఇక దాంతో ఆనంద భైరవి అనన్య తలపై చెయ్యి పెడుతుంది. ఇక అనన్య లేచి నుంచొని ఆనంద భైరవిని హగ్ చేసుకుని thanks అత్తయ్య, నన్ను క్షమించినందుకు అని చెప్పి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. నన్ను క్యారెక్టర్ లేంది అన్నావు కదా, అందుకనే నీ కొడుకునే పెళ్లి చేసుకొని నీ ఇంట్లో అడుగు పెట్టాను, ఇక మీదట నేనేంటో నీకు చూపిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పదండి దీపాలు పెడుదురు అని చెప్పి ఉన్న బంధువులంతా కూడా అంటూ ఉంటారు. ఇక ఆనంద భైరవి రోహిత్ వాళ్ళ జంటని దర్శన్ వాళ్ళ జంటను తీసుకొని పూజ మందిరం దగ్గరకు వెళ్తుంది. మీ పెళ్లి ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా జరిగినందుకు మీ జీవితాల్లో మంచి జరగాలని దేవుడికి నమస్కారం చేసుకొని దీపం పెట్టు అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక అనన్య అలానే చూస్తూ ఉంటే, ఏందమ్మి అలా ఎర్రి మొహం వేసుకొని చూస్తున్నావు, మీ అత్తయ్య గారు చెప్తున్నారు కదా, నువ్వు కూడా దేవుడికి నమస్కారం చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య శరణ్య ఇద్దరు కూడా దేవుడి దగ్గర దీపం పెడతారు. ఇక తర్వాత దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు శరణ్య, దేవుడా అత్తయ్య నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకునేలా చెయ్యి, ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను ప్రేమించిన వ్యక్తితోనే నాకు పెళ్లి జరిగింది, నన్ను దీవించు, నన్ను అందరూ మెచ్చుకునేలా చెయ్యి అని చెప్పి శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు అనన్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నన్ను ఎవరైతే చీకొట్టారో వాళ్ళు నా కాళ్ళ మీద పడేలా చెయ్యి, శరణ్య కంటే నేనే మంచిదానని అందరూ అనుకునేలా చెయ్యి అని చెప్పి అనన్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అనన్య పెట్టిన దీపం అనన్య చీరకే అంటుకుంటుంది. ఇక చీర నుంచి మంటలు వస్తూ ఉంటే ఆనంద భైరవి చూసి అనన్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ కూడా అనన్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అనన్య చీరకు అంటుకున్న మంటలను ఆర్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అనన్యకు ఒక సిలికాన్ షీట్ దొరుకుతుంది. ఇక వెంటనే ఆ సిలికాన్ షీట్ని అనన్య చీరకు అడ్డుగా పెడుతుంది. దాంతో మంటలన్నీ కూడా ఆరిపోతాయి. అనన్య టెన్షన్ పడుతూ ఉంటే భయపడకు అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదేంటి శుభమాని పెళ్లి జరిగి కొత్త కోడలు ఇంట్లో అడుగు పెడితే చీరకు నిప్పు అంటుకోవడం ఏంటి అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఈ పెళ్లి జరగటమే అశుభం, అపశకునం అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అనన్య మాది నిప్పు లాంటి కుటుంబం, నిప్పు కాలుతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆనంద భైరవి ఇండైరెక్ట్గా అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. సరే అందరూ కూడా రూముల్లోకి వెళ్ళండి, భోజనాల్లోకి ఏర్పాటు చేస్తాం అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య అక్కడి నుంచి వెళ్తూ ఆనంద వైపు చూసి నిప్పు లాంటి కుటుంబంలో నిప్పు పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. నన్ను ఆశీర్వదించండి అని చెప్పి శరణ్య దర్శన్ కాళ్లపై పడుతుంది. ఇక దర్శన్ కోపంగా కొంగుముడిని ఊడదూసి ఏమని ఆశీర్వదించమంటావు, నన్ను ఎప్పుడు మోసం చేస్తూ చీట్ చేస్తూ చీట్ చేస్తూ ఉండాలని ఆశీర్వదించనా అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యపై కసురుకుంటాడు. నేను మోసం చేయటం ఏంటండి, చీట్ చేయటం ఏంటండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మరి నువ్వు చేసిన దాన్ని ఏమంటారు అని చెప్పి దర్శన్ మెడలో ఉన్న పూలదండను తీసి విసిరి కొడతాడు. అసలు ఏం జరిగిందండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఎలాగైనా ఈ పెళ్లి ఆపు అని చెప్పి నిన్ను అడిగితే ఆపుతానని మాటిచ్చి ఏమీ తెలియని దానిలా నాతోనే నీ మెడలో తాళి కట్టించుకుంటావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను మీకు పెళ్ళాపుతానని మాట ఎప్పుడు ఇచ్చానండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నీకు లెటర్ రాసి పంపించాను కదా, లెటర్ చదివావా అంటే చదివే అన్నావు కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రోజు జరిగిందంతా కూడా శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాము, రెస్టారెంట్లో కూడా నా మాట నిలబెడతావా అంటే నిలబెడతానని నాకు మాట ఇచ్చావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు రెస్టారెంట్లో జరిగిందంతా కూడా శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మా అమ్మ తర్వాత నిన్నే నేను అంతలా నమ్మాను, నిజంగా పెళ్ళి ఆపుతావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంత ద్రోహం ఇంత మోసం చేస్తావు అనుకోలేదు. దీన్ని నమ్మక ద్రోహం అంటారు. నువ్వు పెళ్ళి ఆపుతా అన్నప్పుడు నేను నిన్ను పూర్తిగా నమ్మేశాను. పెళ్ళి ఆపటం కోసమే నువ్వు నీ శీలం పోయిందని చెప్పి నింద వేసుకున్నావేమో అనుకున్నాను. ఆ సమయంలో నేను గుళ్ళో దేవుణ్ణి కాదు నిన్ను మొక్కాలనుకున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి కిడ్నాప్ అయ్యావన్నారు, కనిపించకుండా పోయావన్నారు. అన్నిసార్లు కూడా పెళ్లి ఆపటం కోసమే నువ్వు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు అనుకున్నాను. కానీ ఇవన్నీ అనుకోకుండా జరిగాయని నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావని నాకు ఇప్పుడే అర్థమైంది. నువ్వు నాతో అయితే మెడలో తాళి కట్టించుకోగలిగావు, కానీ నా భార్యగా ఎప్పటి బ్రతకలేవు అని చెప్పి దర్శన్ సరే నేను అంటూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. తప్పుగా అర్థం చేసుకోలేదు, నీ గురించి ఇప్పుడే నిజా నిజాలన్నీ కూడా తెలుసుకున్నాను. నువ్వు ఈ ఇంటి కోడలిగా ఎందుకు అయ్యావో నాకు ఇప్పుడే అర్థమైంది. ఈ ఆస్తి కోసం, అంతస్తు కోసం అంతే కదా, తీసుకో ఈ ఆస్తి అంతస్తు నీకు ఇలానే ఉంటాయి, కానీ నేను నీకు భర్తగా ఎప్పటికీ ఉండలేవను అని చెప్పి దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ అక్కడే కూర్చుంటుంది. మరోవైపు గీత విశ్వనాథం ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అనన్య అలా చేయడానికి కారణం మీరేనండి అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇప్పుడు మధ్యలో నేనేం చేశాను అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అనన్యను చిన్నప్పటి నుంచి అతిగా గారాబం చేశారు, అందుకే దాని ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటుంది అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. చిన్నప్పుడే దాన్ని వాళ్ళ అమ్మ దగ్గర వదిలేస్తే ఈరోజు ఇలాంటి సమస్యలు వచ్చేవి కాదు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అసలు అనన్య అలా ఎందుకు చేసి ఉంటుంది అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అసలే ఆనంద గారికి అనన్య అంటే ఇష్టం లేదు. అలాంటి అనన్య వాళ్ళ అబ్బాయినే పెళ్లి చేసుకుని కోడలుగా ఈ ఇంట్లో అడుగుపెట్టింది. అది శరణ్య జీవితం పైన ఏదైనా తేడా చేస్తుందేమోనండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అనన్య అసలు అలా ఎందుకు చేసిందో ఇప్పుడే వెళ్ళి అనన్యను అడుగుదాం పదా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. ఇక విశ్వనాథం గీత ఇద్దరూ కలిసి అనన్య రూమ్కి వెళ్తారు. అనన్య ఎందుకు ఇలా చేశావమ్మా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏంటండి అంత మెల్లగా అడుగుతున్నారు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఏంటి నాన్న నేను పెళ్లి చేసుకోవడం తప్ప అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇంకొకసారి ఆ మాట అన్నావంటే చెప్పు తెగేదాకా కొడతాను అని చెప్పి గీత అంటుంది. నీకు ఆనంద గారు పెళ్లి సంబంధం తీసుకురాలేదా? తీసుకొస్తే నువ్వే కదా పెళ్లి చూపులు ముందు రోజు తాగి తందనాలాడి సంబంధాన్ని చెడగొట్టుకుంది. మళ్ళీ వాళ్ళ అబ్బాయికి అబద్ధం చెప్పి వాళ్ళ అబ్బాయినే పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంట్లోనే అడుగు పెడతావా అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇక అనన్య ఏడుస్తూ ఉంటుంది. చేయాల్సిందంతా చేసి ఎందుకే ఏడుస్తున్నావు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఆనంద గారికి ఇష్టం లేకుండా ఆనంద గారి అబ్బాయిని పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి నీ జీవితాన్ని నాశనం చేసుకుంది కాకుండా శరణ్య జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకున్నావా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. నా జీవితం నాశనం అయినా పర్వాలేదు, శరణ్య జీవితం నాశనం కాకూడదనే ఇలా చేశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని విశ్వనాథం గీత షాకింగ్గా చూస్తూ ఉంటారు. అక్కగా నా చెల్లెలి జీవితాన్ని నిలబెట్టడం కోసమే నేను ఈ పెళ్లి చేసుకున్నానమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఇష్టం లేని పెళ్లి చేసుకున్న అమ్మాయి జీవితం ఎలా ఉంటుందో నాకు తెలుసు నానా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్యకు పెళ్లి ఇష్టం లేదని నీకు ఎవరు చెప్పారే అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. పెళ్లి ఇష్టం లేని శరణ్యకు కాదు దర్శన్కి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక గీత విశ్వనాథం షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును నాన్న, దర్శన్ వేరే అమ్మాయిని ప్రేమించాడు. సరే నేను పెళ్లి చేసుకోవడం దర్శన్కి ఇష్టం లేదు. ఆనంద భైరవి గారి మాట కాదనలేక దర్శన్ ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే గీత షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.